స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రియమైన భగవద్ బంధువులందరికీ మార్గశిర మాస శుభాకాంక్షలు. ఈ దేవాలయం ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ ముసరాంబాగ్లో ఉన్నటువంటి శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో పార్వతీ రామలింగేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు ఉపాలయాలుగా ఉన్నాయి. ఇక్కడ దేవేర్లు చాలా మహత్తు కలిగినటువంటి అమ్మవార్ల రూపంలో భగవంతుడు ఇక్కడ ప్రతిష్ఠితమై ఉన్నాడు. ఇక్కడ జరిగినటువంటి ఒకటి రెండు లీలలు మీకు సవినయంగా తెలియజేసుకుంటాను. ముందుగా ఈ దేవాలయంలో ఎప్పుడైనా సరే మనకి తెలిసినటువంటి విషయం ఏంటంటే, నిమ్మకాయల దండ తీసుకొచ్చి వేశారు అంటే ఆంజనేయ స్వామికి కానీ, లేకపోతే పార్వతీ అమ్మవారికి కానీ, కాళికామాతకు కానీ, లేకపోతే పోలేరమ్మకు కానీ, ఇలాంటి దేవాలయాల్లో మనకి నిమ్మకాయల దండ తీసుకొచ్చేస్తారు. అటువంటిది ఒక రోజున ఓ భక్తురాలు నిమ్మకాయల దండ తీసుకొని padmavathi ammavaru దగ్గరకు వచ్చి అమ్మవారికి నిమ్మకాయల దండ వేయండి అని అడిగింది. అమ్మ, ఇట్లా ఎల్లమ్మ పోచమ్మ దేవాలయాల్లో వేసినట్టుగా అమ్మవారికి నిమ్మకాయల దండ వేసే అలవాటు లేదమ్మా అని అంటే, లేదు అమ్మవారు తెప్పించుకున్నారు, నాకు రాత్రి స్వప్నంలో కనపడి అమ్మవారు నాకు నిమ్మకాయల దండ వేయమని అడిగారు, ఎత్తుక్కొని మరి నిమ్మకాయల దండ కట్టించుకొని తీసుకొచ్చుకున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే నాకు రాత్రి కల్లో కనపడేటువంటి అమ్మవారే ఈ అమ్మవారు అని నాకు అర్థమైంది అనని ఆ భక్తురాలు తెలియజేసింది అనమాట. ఇది అత్యద్భుతమైనటువంటి అమ్మవారి లీల. ఇంకొక చిన్న లీల చెప్పి తర్వాత ఈ మాసం యొక్క విశేషాలు, ఈ విశేషమైనటువంటి కార్యక్రమాల గురించి తెలియజేస్తాను. ఒకనాడు ఇక్కడ అమ్మవారికి ఈ దేవాలయానికి అనుబంధంగా ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ హాల్లో ఉపనయనాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణులందరూ వచ్చి ఉపనయనాలు చేయించుకుంటున్నారు అనమాట. తెలంగాణ బ్రాహ్మణ సంఘం తరఫున ఇక్కడ ఉపనయనాలు జరుగుతున్నాయి. అలా చాలామంది అక్కడికి వాళ్ళతో పాటు అనుబంధంగా వచ్చినటువంటి వాళ్ళంతా దేవాలయంలోకి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఒక భక్తుడు అమ్మవారి దగ్గర నిలబడి అలాగే చూస్తుండిపోయాడు. ఏంటి నాన్న అన్న, ఏం మాట్లాడలా. కాసేపటికి వెక్కి వెక్కి ఏడవటం మొదలెట్టాడు. ఏంది నాయన అన్న దగ్గరకు పిలిచి అడిగితే అప్పుడు చెప్తున్నాడు, నేను నిర్మల్ నుంచి వచ్చానండి, నాకు ఈ కార్యక్రమానికి ఎటువంటి సంబంధం లేదు అసలు, నేను ఒక క్యాబ్ డ్రైవర్ని, బస్సు డ్రైవర్ని. మా యజమాని నాకు ఒక వ్యాన్ ఇచ్చి భక్తుల్ని పలానా చోటికి తీసుకెళ్ళమని అని చెప్పి చెప్పాడు. నేను అలా బయలుదేరి వచ్చాను. ఈ గుడిలోకి వస్తూ దారిలో నాకు రకరకాలుగా జరిగినటువంటి స్వప్నాలు కానీ అవి అవి ఇవి మాట్లాడుకుంటూ వస్తున్నా నేను భక్తులతోటి. ఓ పిల్లవాడు నాతో పాటు పక్కనే నిలబడి ఉన్నాడు. నేను చెప్తున్న లీలలన్నీ వింటూ, ఏమో ఎవరికి తెలుసు మనం ఇప్పుడు ఆ దేవాలయానికి వెళ్తామేమో అని అన్న మాట అన్నాడు. నాకు అర్థం కాల. ఇక్కడికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చి చూస్తే ఇదే దేవాలయం, ఇదే అమ్మవారు, నా పక్కన ఉన్నటువంటి పల్లకి అన్నీ కూడా నాకు ప్రత్యక్షంగా కల్లో కనపడ్డాయి. అందుకని నేను ఆనందం భావోద్వేగం తట్టుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తున్నానండి అని చెప్పి చెప్పాడు.
అంటే అమ్మవార్లు స్వామివారు ఇక్కడ ప్రత్యక్షంగా కొలువుండి భక్తులందరినీ అనుగ్రహిస్తున్నారని చెప్పి ఈ లీలను బట్టి మనకు అర్థమవుతుంటుంది. ముఖ్యంగా ఈ నెల మార్గశీర్ష మాసం విష్ణు సంబంధమైనటువంటిది, అమ్మవారి సంబంధమైనటువంటిది, మహాలక్ష్మీ మాతకి ప్రత్యేకమైనటువంటి మార్గశీర్ష మాసం, భూదేవి స్వరూపమైనటువంటి ఆండాళ్ళ అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో మనకి చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా ఈ నెల పదహారో తారీఖు నుంచి ధనుర్మాసం విశేషంగా తెల్లవారుజామున ఐదు గంటలకే చేయటం జరుగుతుంది. భగవద్భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవార్ల అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి భక్తి టీవీని తిలకించండి.